Equidius Market Gurukul నుంచి దీపావళి సందర్భంగా స్పెషల్ లైవ్ Webinar. ప్రఖ్యాత మార్కెట్ అనలిస్ట్ బాలసుబ్రహ్మణ్యం గారితో పాటు రాజేంద్ర గారి ఇన్సైట్ఫుల్ మార్కెట్ కామెంటరీ వినండి. ఇప్పుడున్న మార్కెట్ పరిస్థితులకు తగ్గట్టు మనల్ని మనం ఏ విధంగా రెడీ చేసుకోవాలి, రాబోయే 10 ఏళ్లకు డికేడల్ థీమ్స్ ఏమేమున్నాయి, ఇన్వెస్టర్స్ తమ సైకాలజీని, ప్యాటర్న్స్ ను ఏ విధంగా మార్చుకోవాలి అనే అంశాలతో పాటు అనేక మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ తెలుసుకోండి. అక్టోబర్ 10వ తేదీ శుక్రవారం సాయంత్రం 7 గంటల నుంచి Webinar ప్రారంభం. ఫీజ్, రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు 7981513960 నంబర్లో సంప్రదించండి. పరిమిత సంఖ్యలో మాత్రమే సీట్లు. వెంటనే రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోండి.
ట్రెండింగ్ స్టాక్స్ రెండు స్టాక్స్ మనం డిస్కస్ చేద్దాం. సో ఒక stock is platform company or new age company అంటాం. అండ్ ఈ రోజే ఒక మంచి అప్మూవ్ రావటం చేసాం. Second biggest gainer F&O names లో Nykaa. సో ఈ స్టాక్ లో ప్రైస్ వాల్యూమ్ బ్రేక్అవుట్ చాలా చాలా క్లియర్ గా విజిబుల్ ఉంది. మనం ఈవెన్ మంత్లీ చార్ట్ లోకి వెళ్ళి చూసినా కూడా probably stock previous month highs ఏదైతే ఉందో 229 అండ్ దాని తర్వాత ఎక్స్టెండింగ్ టాప్ ఏదైతే ఉందో 249, రెండు కూడా డిసైసివ్లీ బ్రేక్ అయ్యి ఈరోజు 255 దగ్గర క్లోజ్ అవటం చూసాం. అండ్ వాల్యూమ్ చూస్తే కనుక ఈరోజు 2.9 క్రోర్స్ వాల్యూమ్ జరిగింది. సో దీనిలో జనరల్లీ మనం చూస్తే కనుక మంచి డేస్ లో కూడా 30-35 lakhs volume జరిగే స్టాక్ ఇది. So I think average volume దీనిది అరౌండ్ 25 lakhs మనం చెప్పుకోవచ్చు. బట్ ఈరోజు 10 times or 11 times volume మనకి రావటం చూస్తున్నాం. సో ఇలాంటప్పుడు నెక్స్ట్ రెసిస్టెన్స్ దీనిది మనం చూస్తే కనుక 290 దగ్గర నెక్స్ట్ రెసిస్టెన్స్ ఉంది. అండ్ దాని తర్వాత 316 దగ్గర ఉంది. అంటే ఇక్కడ నుంచి కూడా 40 to 60 rupees upside potential ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే స్టాక్ లాస్ట్ 3 సెషన్స్ లోనే 227 నుంచి 255 అయింది కాబట్టి కొద్దిగా రిట్రేస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అది ఆల్వేస్ అన్ని స్టాక్స్ లో జరుగుతుంది. సో దీనిలో కూడా పేషెన్స్ గా కొంచెం వెయిట్ చేయగలిగితే కనుక ప్రాబ్లీ ఈ స్టాక్ మళ్ళా అరౌండ్ 238 ఏదైతే 20 డే మూవింగ్ యావరేజ్ ఉందో అక్కడ దాకా వచ్చే ఛాన్స్ ఉంది. బట్ స్వింగ్ లో ఏదైతే ఉందో ప్రాబ్లీ I think 227 అనేది ఒక కీ సపోర్ట్ గా ఈ స్టాక్ మనం పరిగణించవచ్చు. సో Nykaa by on dip స్ట్రాటజీని అవలంబించాలి for target of about 294 నుంచి 316 వరకు మనం ఈ స్టాక్ ని target price next couple of quarters లో మనం పెట్టుకోవచ్చు ఇది. అదేవిధంగా ఇంకో stock similar story defence names లో మనం ఆ స్టాక్ ని డిస్కస్ చేస్తాం. సో ఈ stock Premier Explosive, so one of the big movers ఈ రోజు క్యాష్ స్టాక్స్ లో అండ్ డిఫెన్స్ నేమ్స్ లో ఈ స్టాక్ కూడా probably last couple of sessions లో ఒక మంచి అప్ మూవ్ వచ్చింది. ఇన్ఫాక్ట్ ఈ రోజు ఒక ప్రైస్ వాల్యూమ్ బ్రేక్అవుట్ అనొచ్చు. యావరేజ్ వాల్యూమ్ దీనిది అరౌండ్ 4 to 7 lakhs ఉండే, ఈరోజు 70 lakhs volume జరిగింది. సో 10 times volume ఇది కూడా. అండ్ ప్రైస్ కూడా అరౌండ్ 668 మల్టీ మంత్ హై పైన క్లోజ్ అవటం చేసాం. సో లాస్ట్ జూలైలో ఇది 667 దాకా వెళ్ళటం చేసాం. దాని తర్వాత అది కరెక్ట్ అయ్యి 414 దాకా రావటం చేసాం. Definitely it's a very very high beta name. ఇది all time high 909 last again June లో వెళ్ళటం చూసాం, అది 2024 జూన్ లో. ఇన్ఫాక్ట్ ఇది ఇప్పుడు ఇందాక అనుకున్న 667 was 4 months old, 2025 July. So 24 జూలైలో ₹908 ఉన్న స్టాక్ మార్చ్ 25 సరికి 309 రావటం చేసాం. అంటే 1/3 అయిపోయింది స్టాక్. బట్ అక్కడి నుంచి పికప్ చేసుకుంటూ చాలా చాలా స్ట్రాంగ్ గా ఎమర్జ్ అవుతుంది. సో ఈ స్టాక్ రానున్న కపుల్ ఆఫ్ ఇయర్స్ లో డబల్ టాప్ అయినా కూడా ఆశ్చర్యం లేదు. అంటే 650 to 909. But of course multiple resistance ఉన్నాయి ఈ స్టాక్ కి. సో ఇమీడియట్ రెసిస్టెన్స్ 675 దగ్గర ఉంది. దాని తర్వాత 720 దగ్గర ఒక రెసిస్టెన్స్ ఉంది, 785. But stock to watch and keep on radar అని చెప్పొచ్చు ఇది. ఓన్లీ థింగ్ ఏంటంటే సపోర్ట్ కొద్ది దూరంగా ఉంది. 580 అండ్ 550 అనేది సపోర్ట్ జోన్ గా మనం పరిగణిస్తాం. ఇందాకే మనకు అనుకున్నట్టు it's a high beta name, watch list లో డెఫినెట్లీ పెట్టుకోవాలి. సెక్టర్ రొటేషన్ ఆల్వేస్ జరుగుతుంది కాబట్టి డిఫెన్స్ నేమ్స్ లో కూడా బ్యాడ్ డేస్ అనేవి వస్తాయి కాబట్టి ఆ స్టాక్ ని వాచ్ లిస్ట్ లో పెట్టి బ్యాడ్ డేస్ వచ్చినప్పుడు, ఒక హెవీ బీటింగ్ వచ్చినప్పుడు ఈ స్టాక్ ని అక్యూములేట్ చేస్తే it's a good idea. But రెండు స్టాక్స్ కూడా స్టాప్ లాస్ పెట్టుకోవటం మస్ట్. ఎందుకంటే as of now mid caps ఇంకా పర్ఫామ్ చేయట్లేదు. మనం బేస్డ్ ఆన్ సమ్ పారామీటర్స్ వీటిని అనలైజ్ చేస్తున్నాం కాబట్టి స్టాప్ లాస్ కూడా పెట్టుకుంటే it's a good idea. So that's all for today. Thank you for watching.
Equidius research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.